అమెరికాలోని లూసియానాలో ఫ్రాన్సిల్ హరికేన్ బీభత్సం సృష్టిస్తోంది. కేటగిరీ టూ తుపానుగా కింద నమోదైన ఈ తుపాను తీవ్రతకు లూసియానాలోని అనేక వృక్షాలు నేలకూలాయి. విద్యుత్ తీగలు తెగిపడి రెండు లక్షల మందికి సరఫరా నిలిచిపోయింది. ఫ్రాన్సిల్ ధాటికి గల్ఫ్ తీరం వెంట లోతట్టు ప్రాంతాల్లో భారీ వరదలు పోటెత్తే ప్రమాదముందని స్థానిక ప్రభుత్వం హెచ్చరించింది. టెర్రెబోన్ పారిష్ తీరాన్ని సమయంలో గంటకు నూట యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచాయి. ఈ క్రమంలో తీర ప్రాంతం తీవ్రంగా ఆస్తినష్టం సంభవించాయి. వ్యాపారాలు స్తంభించాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు పరిమితమవ్వాలని, బయటకు రావద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఫ్రాన్సిస్ ప్రభుత్వం న్యూ ఓర్లీన్స్ వైపుగా కదులుతోంది. మిసిసిపి గుండా ఉత్తరం వైపుకు వెళ్లే క్రమంలో ఇది బలహీనపడుతుందని, అతి భారీ వర్షాలు కురుస్తాయని అక్కడి వాతావరణ శాఖ అంచనా వేసింది.
Flood watches and warnings are in effect over, you can see, so the darker uh, green.